మనం ఎంత ఎదగాలని ప్రయత్నం చేస్తూ ఎదుగుతూ ఉంటామో, ప్రకృతిలో ఒక ఏర్పాటు ఉంది. ఆ ఎదిగిన వాడిని కిందకి లాగుతూ ఉంటుంది. ఆ విషయం మనకు తెలియదు. మనం ఏదో చేస్తున్నా ఎదుగుతున్నాం అనుకుంటున్నాం. మీరు అశ్రద్ధ వహించిన, నిర్లక్ష్యం వహించిన నువ్వు కిందకి వచ్చేస్తూ ఉంటావు. కిందకు వస్తున్న సంగతి నీకు తెలీదు. నిన్ను కిందకి లాగడానికి ఎన్నో ఏర్పాట్లు ఉన్నాయి ప్రకృతిలో. పైకి వెళ్ళే ఏర్పాట్లు అవి నీ బుద్ధిని ఉపయోగించి నువ్వు పైకి వెళ్ళాలి. ప్రకృతి ఏమీ నీకు పైకి వెళ్ళే ఏర్పాటు చేయలే, అది నువ్వు చేసుకోవాలి. ప్రకృతిలో ఉన్న ఏర్పాట్లు ఏంటంటే నిన్ను కిందకి లాగుతూ ఉంటాయి. ఇది మర్చిపోకండి, ఇది చాలా కష్టం. పెద్ద గంపలో పీతలను వేస్తే ఆ పీతలు ఏం చేస్తాయంటే ఆ గంపలోంచి బయటికి రావడానికి ఎక్కుతూ ఉంటాయి గంపలోంచి. విచిత్రం ఏంటంటే ఆ పీతలే ఆ ఎక్కుతున్న పీతని వెనక్కి లాగేస్తుందట. ఎక్కనవదు, చివరికి ఏ పీత పైకి ఎక్కలేదు. ఆ ఎక్కే పీతని అందులో ఉన్న పీతలే కిందకి లాగుతూ ఉంటాయి. పీతల గంపలో ఉన్న పీత పరిస్థితి ఏంటో ప్రకృతిలో ఉన్నటువంటి మన పరిస్థితి కూడా అదే. గుర్తెట్టుకోండి, రాసుకోండి ఉపమా. పీతల గంపలో ఉన్న పీతల పరిస్థితి ఎంతో ప్రకృతిలో ఉన్నటువంటి మన పరిస్థితి కూడా అంతే. ఎంత ఎదుగుదామనుకున్నా ఆధ్యాత్మికంగా ఎన్నో రకాలుగా కిందకి లాగబడుతూ ఉంటాం. ఆహార నియమాల కాడ, సంకల్పాల కాడ రకరకాలుగా ఆలోచించడం, మాట్లాడడం, ఆ శక్తి అంతా కోల్పోయి మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటాం. చాలా జాగ్రత్తగా ఉండాలి. కష్టపడుతున్నారు, చేస్తున్నారు, అది సరిపోదు. జాగ్రత్త ఉండాలి, కింద పడకూడదు, కిందకి రాకూడదు. మీరున్న స్థాయిని, మీకున్న స్థానాన్ని నిలబెట్టుకుంటూ ఎదగాలి. ఇది చాలా ఇంపార్టెంట్ మీకు, చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్కడ అజాగ్రత్తగా మీరున్నా మీరు మీ స్థాయి కోల్పోతారు. అందుకే నేను పదే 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 ఎన్నిసార్లు చెప్తున్నాను, భీమవరం వదలకండి, నెలలో 3 రోజులు జూమ్ మానకండి, రోజులో ఒక 3 గంటలు అని చెప్తూ ఉంటాను. తర్వాత అంతా మీ పనులు చేసుకోండి. 21 గంట మీరు పడుకుంటారో, సంసారం చూసుకుంటారో, సంపాదించుకుంటారో, అన్నీ చేసుకోండి, ఎంజాయ్ చేస్తారో అన్నీ చేయండి. 3 గంటలు నెలలో 3 రోజులు. లేకపోతే మీకు తెలీదు, వెనక్కి వెళ్తున్నాం సంగతి తెలియదు.